Hi, hello, welcome back to my channel Vijay Hani vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మొన్న మా అబ్బాయికి బుక్స్ తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాను కదా, బుక్స్ అయితే తీసుకొచ్చి అట్టే పెట్టేశాను. ఇంకా ఈరోజైతే కవర్స్ అయితే వేసాను అనమాట. ఇంకా మా హనీ బుక్స్కి కవర్స్ వేస్తూ నా చైల్డ్హుడ్లో జరిగిన చిన్ని చిన్ని మెమోరీస్ని మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అయితే ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేసి వీడియో చూడొచ్చు కదా ప్లీజ్. మా హనీ వచ్చేసి ఇప్పుడు ఎల్కేజీ నుండి యూకేజీకి ప్రమోట్ అయ్యాడనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా వాడి బుక్స్ అనమాట. వాడు నర్సరీ నుండి ఎల్కేజీ, యూకేజీ బుక్స్కి కవర్స్ వేసిన ప్రతి వీడియోని నేను అయితే యూట్యూబ్లో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు వ్యూస్ కన్నా ముందు మా హనీకి ఇవన్నీ కూడా చిన్ని చిన్ని మెమోరీస్ అనమాట. రేపు వాడు పెద్ద అయిన తర్వాత ఇవన్నీ చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా హనీ అయితే బుక్స్ అనేది తీసి బయటపెడుతున్నాడు అనమాట. నేను ఎప్పుడు కవర్స్ వేస్తానా, ఎప్పుడు బ్యాగ్లో సర్దుకోవచ్చా అని చెప్పి చూస్తున్నాడు. ఇంకా నేనైతే అవన్నీ బుక్స్ తీసి బయట పెట్టమన్నాను. ఇంకా నేను తీసుకొచ్చిన కవర్కి ఇంకా మా హనీ బుక్స్కి బాగా మ్యాచ్ అయిందనమాట. అసలు కవర్ వేసినట్టే కనిపించలేదు. చూస్తారు కదా, వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా హనీ యూకేజీ బుక్స్ ఎన్ని ఉన్నాయో. యూకేజీ బుక్స్ ఎన్ని ఉంటాయి, ఇంకా ఫస్ట్ క్లాస్ బుక్స్ ఎన్ని ఉంటాయి, సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్, ఇంకా ఫోర్త్ క్లాస్ తర్వాత హయ్యర్ క్లాస్కి బుక్స్ ఇంకెన్ని ఉంటాయో అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి, మా హనీ మీకు అందరికీ హాయ్ చెప్తున్నాడు. నేనైతే మా హనీ బుక్స్కి కవర్స్ వేయడం స్టార్ట్ చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే టెక్స్ట్ బుక్స్కి అయితే కవర్స్ వేద్దాం అనుకుంటున్నాను. నేను మా హనీ బుక్స్కి కవర్స్ వేయడం స్టార్ట్ చేశానో లేదో, మా హనీ అయితే ఈ బుక్ కాదు ఆ బుక్, ఆ బుక్ కాదు ఈ బుక్ అని చెప్పి నన్ను రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేశాడనమాట. ఒరే నాయనా, నువ్వు కన్ఫ్యూజ్ చేయకు, నేను ఏదోలా వేస్తానని చెప్పి అయితే వేస్తున్నాను. ఇంకా కామ్గా అయితే కూర్చున్నాడు అనమాట. వాడు కామ్గా ఉన్నప్పుడే బుక్స్కి కవర్స్ వేసేయాలి త్వరగా అని చెప్పి స్పీడ్గా అయితే వేశాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాపుల్లోకి రకరకాల కవర్స్ అయితే వస్తున్నాయి, కానీ మేము చదువుకున్నప్పుడైతే ఒక్కటే ఒకటి ఉండేదన్నమాట. అది కూడా ఆరెంజ్ కలర్ కవరు, దాని మీద ప్లాస్టిక్ కవర్ కానీ ఏమీ లేకుండా ఓన్లీ పేపర్లా ఉండేది. దాంతోనే మేము బుక్స్కి కవర్స్ అయితే వేసుకునే వాళ్ళమే. చాలామంది అప్పట్లో అవే యూస్ చేసేవారనమాట. తర్వాత ఇంకొంచెం మంది అయితే న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్స్తో కూడా కవర్స్ అయితే వేసుకునేవారు బుక్స్కి. నేనైతే చాలాసార్లు చాలా బుక్స్కి అయితే న్యూస్ పేపర్తో కవర్ అయితే వేసానమాట. నాలా మీలో ఎవరైనా న్యూస్ పేపర్తో బుక్స్కి కవర్ అయితే వేసారా? వేస్తే కామెంట్ చేసి అయితే చెప్పండి.
మా హనీ బుక్కి కవర్ అయితే వేశాను కానీ అసలు బుక్కి కవర్ వేసినట్టే కనిపించట్లేదు. చక్కగా నీట్గా బుక్ ఎలా ఉందో అలా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. నేను చదువుకున్నప్పుడు చాలా బుక్స్కి అయితే కవర్స్ వేసేదాన్ని కానీ ఏ బుక్కి కూడా నేమ్ స్టిక్కర్ అయితే అంటించలేదు. ఇది నాకు బాగా గుర్తనమాట. మా చిన్నప్పుడైతే స్కూల్స్ స్టార్ట్ అయిన వెంటనే మేము స్కూల్కి అయితే వెళ్ళిపోయే వాళ్ళమి. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ స్కూల్లోనే ఇచ్చేవారనమాట. అప్పుడు ఎక్కడ లేట్గా వెళ్తే పాత టెక్స్ట్ బుక్స్ ఇస్తారేమో అని చెప్పి ముందే వెళ్ళి కొత్తవి తీసుకోవాలని చెప్పి వెళ్ళేవాళ్ళమి. ఇంకా కొంచెం మంది లేట్గా వస్తారు కదా, వాళ్ళకైతే లాస్ట్ ఇయర్ చదువుకున్న వాళ్ళ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, అవి ఇవి మిక్సింగ్ చేసి కొత్తవి పాతవి మిక్సింగ్ చేసి అయితే ఇచ్చేవారనమాట. 1 నుండి 5 వరకు బోర్డింగ్ స్కూల్లో ఊళ్ళోనే ఆడుతూ పాడుతూ చదివేసుకున్నాము. ఇంకా 6th నుండి 10th వరకు మా పక్కూరు సీసలు వెళ్ళాలన్నమాట. 6th నుండి 10th వరకు మేము సీసల్లో చదువుకున్నాము. సీసలు వెళ్ళి చదవాలి అంటే సైకిల్ మీదే వెళ్ళాలన్నమాట. ఇంకా అప్పుడు మా అమ్మ నాకు BSNL cycle అయితే కొత్త సైకిల్ కొనిందండి, 2500 ఎట్టి. మా దుర్గనే భీమవరంలో చదువుకునేవాడు అనమాట కాలేజ్లో. అప్పుడు మా అన్నయ్యకి డబ్బులు ఇస్తే అక్కడి నుండి భీమవరం నుండి సైకిల్ మా ఊరు తొక్కుకుంటూ తీసుకొచ్చాడనమాట. చాలా అంటే చాలా మంచి సైకిల్ తెచ్చాడు. నా ఫ్రెండ్స్ అందరి సైకిల్స్ చాలాసార్లు రిపేర్ వచ్చేది. నా సైకిల్ అయితే చాలా తక్కువ రిపేర్ రావడం అనేది. మేమందరం కలిసే వెళ్ళేవాళ్ళమి. ఒకళ్ళ సైకిల్ ఆగిపోతే ఇంకొకళ్ళు వెనకాల వాళ్ళ కోసం ఉండిపోయే వాళ్ళం అనమాట. మరో విషయం ఏంటంటే 6th నుండి 10th వరకు కూడా గైడ్ అనేది ఉండేదన్నమాట. ప్రతి సబ్జెక్ట్కి గైడ్స్ అయితే ఉండేవి. ఇంకా అవైతే వేసవికాలం సెలవుల్లో మనకన్నా ముందు చదివిన వాళ్ళే ఉంటాయి కదా, వాళ్ళ బుక్స్ అయితే కొనుక్కోవడం, లేకపోతే వాళ్ళే మనకి ఇవ్వడము, వాటిని మళ్ళీ సూది దారం ఇచ్చుకొని కుట్టుకుంటాము, ఇలా జరిగేదనమాట. అవన్నీ కూడా స్వీట్ మెమోరీస్ నాకైతే. ఇప్పుడు మా హనీ బుక్స్ కవర్ వేస్తున్నాను కదా, మా హనీ బుక్స్ కాస్ట్ వచ్చేసి 4565 రూపీస్ అనమాట. ఆ 65 రూపీస్ కూడా తీసుకున్నారండి. యూకేజీకే ఎంత మనీ పే చేస్తే ఇంకా హయ్యర్ క్లాస్కి ఇంకెంత మనీ పే చేయాలండి, ఓన్లీ బుక్స్కి మాత్రమే. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివినప్పుడు నా కాలేజీ ఫీజు 2500. దానికి డబల్ వేసి మా అబ్బాయి బుక్స్ అయితే యూకేజీకి కొన్నానండి. చూసారా ఎలా ఉందో అసలు. ఇంకా ముందు ముందు హయ్యర్ స్టడీస్కి ఇంకెంత ఖర్చు అవుతుందో. మా హనీ అయితే మా అమ్మ ఎప్పుడు బుక్స్కి కవర్ వేస్తుంది, ఎప్పుడు స్కూల్కి ఎట్టుకెళ్ళిపోదామని చెప్పి అయితే ఆతృతగా చూస్తున్నాడు. కానీ నేను బుక్స్కి కవర్ వేస్తుంటే ఇదైతే అయిపోయి వచ్చిందనమాట. బుక్స్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వలేదు. కొన్ని వేసాను, కొన్ని అయితే అట్లే పెట్టాను.
ఇంకా బుక్స్కి కవర్స్ వేసిన తర్వాత బుక్ అయితే ఓపెన్ చేసి అసలు లోపల సబ్జెక్ట్ ఏమిచ్చారు ఏంటి అని చెప్పేసి అయితే చూశాను. సబ్జెక్ట్ అయితే చాలా ఉందండి, నేర్చుకుంటాం అయితే చాలా టఫ్గా నేర్చుకోవాలి. ఇక యూకేజీలోనే హిందీ నేర్పిస్తున్నారనమాట. యూకేజీలో హిందీ ఏంటండి, మేము 6th వెళ్తే కానీ హిందీ రాలేదు మాకు. 6th క్లాస్కి వెళ్ళిన తర్వాతే తెలిసింది హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మ్యాథ్స్ ఇలా సబ్జెక్ట్స్ ఉంటాయని చెప్పి. మా హనీకి అయితే అన్ని సబ్జెక్టులు యూకేజీలోనే ఉన్నాయి. మా హనీకే కాదండి, కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఇన్ని సబ్జెక్ట్స్ యూకేజీ నుండే చెప్పేస్తున్నారు. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ బుక్స్కి అయితే కవర్ అయితే వేశాను. ఇంకా మిగతా బుక్స్కి అయితే వేయలేదనమాట. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళి తీసుకురావాలి కవర్ అనేది. వేసిన బుక్స్కి మాత్రం స్టిక్కర్స్ అయితే అంటించేసానండి. ఇంకా మా హనీకి అయితే కాస్త హ్యాపీగా ఉంది, ఇంకొంచెం అయితే భయంగా ఉంది. ఇలాంటి కవర్ తీసుకొస్తావా వేరేది తీసుకొస్తావా అని చెప్పి, లేదు ఇదే తీసుకొస్తానని చెప్పాను. వాడి భయం వాడికి ఉంటుంది కదా, నేను ఇంకా వేరే కలర్ ఏమైనా తీసుకొస్తానేమో అని. ఫ్రెండ్స్ చూసారు కదా, మా హనీ బుక్స్కి అయితే కవర్స్ అయితే వేసేసాను. నా చిన్నప్పుడు జరిగిన చిన్న చిన్న మెమొరీస్ అయితే చాలానే ఉన్నాయండి, కానీ అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది, లెంత్ అయితే మీరైతే స్కిప్ చేసి చూస్తున్నారు కదా, అందుకని చెప్పి షార్ట్ అండ్ స్వీట్గా అయితే చెప్పేసాను అనమాట. ఇంకా చాలా చాలా మెమొరీస్ అయితే ఉన్నాయి నా చిన్నప్పుడు జరిగినవి. అవన్నీ కూడా మా హనీకి రేపన్న రోజున గుర్తుంటాయి కదా. ఇంకా నాకు ఇంకో అలవాటు ఉందండి, బుక్స్కి వాసన చూడడం అంటే నాకు చాలా ఇష్టం. కొత్త బుక్స్ నా చిన్నప్పటి నుండి ఈ అలవాటు నాకు అసలు చాలా అంటే చాలా పిచ్చి అనమాట, కొత్త బుక్స్ వాసన అంటే. ఇలాంటి అలవాటు మీకు ఎవరికైనా ఉందా అండి? నాకు మాత్రమే ఉందా? ఏది ఏమైనా కొత్త బుక్స్ వాసన చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కొత్త బుక్స్ వాసన పీల్చే అలవాటు మీకు కూడా ఉంటే కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా మా హనీ బుక్స్కి అయితే సగం అయితే వేసానమాట. ఇంకా మిగతా సగం అయితే ఇంకా కవర్ తీసుకొచ్చి వేయాలి. ఇంకా చూసారు కదా, కవర్ వేసినట్టే కనిపించట్లేదు. వాడికి ఇచ్చిన బుక్స్ కలరు ఇంకా నేను తీసుకొచ్చిన కవర్ కలర్ కలిసిపోయిందనమాట. బాగున్నాయి కదా. ఇంకా కవర్ అయితే వేసిన తర్వాత స్టిక్కర్స్ కూడా అంటించేసాను. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా చిన్నప్పటి జ్ఞాపకాలు ఏదైనా మిమ్మల్ని టచ్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను. Bye friends.